నమస్తే, welcome to ManamTV. నేను మీ పవన్ బెజవాడ. ప్రస్తుతం ప్రకృతిలో జరుగుతున్న మార్పులు చూస్తూ ఉంటే శాస్త్రవేత్తలతో పాటు సామాన్య మానవుడికి సైతం భయం వేస్తోంది. గత కొన్ని రోజులుగా ప్రకృతి మనకు ఏదో చెప్పేందుకు ప్రయత్నిస్తోంది. గూగుల్ మ్యాప్లో పసిఫిక్ మహాసముద్రంలో ఓ భారీ జీవి ఆకారం కనిపించడం, డూమ్స్ డే ఫిష్ ఒడ్డుకు రావటం, వేల్స్ సముద్ర తీరాలకు తీరానికి కొట్టుకురావటం, సముద్రపు నీటిలో విచిత్రమైన చతురస్రాకార అలలు ఏర్పడటం, సముద్ర గర్భంలో జీవించే జీవులు ఉపరితలాలకు రావడం వంటివి చూస్తుంటే ఇది యుగాంతానికి సూచన అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి ఇది యుగాంతానికి సూచనేనా? వీటికి శాస్త్రవేత్తలు చెబుతున్న సమాధానాలేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీలో ఉన్న చాలా అనుమానాలకు సమాధానమిస్తుంది, స్కిప్ చేయకుండా చూడండి. గత ఏడాది చివరలో చాలామందికి గూగుల్ మ్యాప్లో పసిఫిక్ మహాసముద్రంలో ఒక భారీ ఆకారం కనిపించింది. దానిని చూసిన చాలామంది అది లివియాతాన్ అని అంటున్నారు. ఈ లివియాతాన్కు బైబిల్తో పాటు హిందూ పురాణాల్లో నాగశేషు, గ్రీకు పురాణాల్లో క్రాకెన్ లాంటి సముద్ర జీవి ప్రస్తావనలున్నాయి. ఇది భూమిపై అత్యంత భారీ సముద్ర జీవి. ఇది నిద్ర లేస్తే భూమి అంతమవుతుందని కొన్ని థియరీలు చెబుతున్నాయి. అలాగే ఇటీవల డూమ్స్ డే ఫిష్ ఒడ్డుకు కొట్టుకొని రావటం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. జపనీస్ నమ్మకాల ప్రకారం డూమ్స్ డే ఫిష్ భూకంపానికి ముందు మాత్రమే ఒడ్డుకు వస్తుందని నమ్ముతారు. 2011లో జపాన్ సునామీకి ముందు చాలా డూమ్స్ డే ఫిష్లు ఒడ్డుకు కొట్టుకొని వచ్చాయి. అది జరిగిన కొద్ది రోజుల తర్వాతే 9.1 తీవ్రతతో భూకంపం సంభవించి సునామీ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ డూమ్స్ డే ఫిష్ ఒడ్డుకు రావటం పలు అనుమానాలకు దారితీస్తోంది. ఇక ఆస్ట్రేలియాలో భారీ వేల్స్ ఒడ్డుకు రావటం కూడా ప్రళయానికి దారితీస్తుందా అని చాలామంది అనుకుంటున్నారు. సముద్రంలో గుంపులుగా ఉండే వేల్స్ ఇటీవల సముద్రపు ఒడ్డుకు వచ్చిన వీడియో ఒకటి చాలా వైరల్ అవుతోంది. సముద్రంలో భారీ మార్పులు వచ్చినప్పుడు మాత్రమే ఇలా జరుగుతుందని, ఆ మార్పులు యుగాంతానికి నాంది అని చాలా వార్తలు వింటున్నాం. ప్రస్తుతం సముద్రం మధ్యలో అలలు చతురస్రాకార రూపంలో కనిపించే వీడియో ఒకటి బాగా వైరల్ అవుతోంది. అలాంటి అలలు ఎప్పుడూ చూడలేదని చాలామంది చేపల వేటకు వెళ్తున్న మత్స్యకారులు అంటున్నారు. ఇక మరి ఇవన్నీ దేనికి సంకేతాలు? సముద్రం మనతో ఏదో చెప్పాలనుకుంటుంది. విశ్వాంతరాలలోనికి చూస్తున్న మానవుడు భూమిపై ఉన్న సముద్రపు లోతుల్లో ఏముందో కనిపెట్టలేకపోతున్నాడు. ఇప్పటి వరకు మనిషి కేవలం 5% మాత్రమే సముద్రం గురించి తెలుసుకున్నాడంటేనే మనం అర్థం చేసుకోవచ్చు సముద్రం ఒక రహస్యాల పుట్ట అని. మనిషి అన్వేషణలో ఇప్పటి వరకు కేవలం 10 కిలోమీటర్ల లోతు వరకు మాత్రమే సముద్ర అన్వేషణ సాగింది. అసలు సముద్రం ఎంత లోతు ఉంది, సముద్ర గర్భంలో ఎలాంటి జీవులున్నాయి, ఇలాంటి విషయాలను అసలు ఊహించలేకపోతున్నారు.
గత 2 నెలల సమయంలోనే సముద్రంలో వస్తున్న మార్పులకు శాస్త్రవేత్తలు చెబుతున్న సమాధానాలేంటో ఇప్పుడు చూద్దాం. ఒకవైపు ఈ ప్రకృతి మార్పులు రాబోయే ప్రళయాన్ని సూచిస్తున్నాయని అందరూ అనుకుంటూ ఉంటే శాస్త్రవేత్తలు మాత్రం వీటిని తోసిపుచ్చేస్తున్నారు. అంతేకాదు, ఇలా జరగటం వెనుక సైంటిఫిక్ రీజన్స్ కూడా వివరిస్తున్నారు. గూగుల్ మ్యాప్స్లో కనిపిస్తున్నది భారీ లివితాన్ కాదని, అది కేవలం స్కోటియా ప్లేట్స్ అని, ఆ ప్లేట్స్ కొన్నిసార్లు గూగుల్ మ్యాప్స్లో అలాగే కనిపిస్తాయని కొట్టిపారేశారు శాస్త్రవేత్తలు. సముద్రంలో అంత భారీ జీవులుంటే ఎప్పుడో బయటకు వచ్చేసేవని వివరిస్తున్నారు. ఇక డూమ్స్ డే ఫిష్ ఒడ్డుకు రావడంపై వివరణిచ్చారు శాస్త్రవేత్తలు. సముద్రంలో భూకంపాలు రావడం వెనుక డూమ్స్ డే ఫిష్కు ఎలాంటి సంబంధం లేదని, మొన్న కనిపించిన డూమ్స్ డే ఫిష్ ఇతర జీవుల వల్ల దెబ్బతిని భూమిపైకి వచ్చిందని, అందుకే అది మళ్లీ సముద్రంలోకి వెళ్ళలేకపోయిందని ప్రూఫ్స్తో సహా క్లారిటీ ఇచ్చారు. నిజంగా సముద్రంలో భూకంపాలు వచ్చే ముందు సముద్రపు నేలలో గణనీయమైన విద్యుదయస్కాంత మార్పులు వస్తాయని ఆధారాలు చూపిస్తున్నారు సైంటిస్టులు. ఇక ఇటీవల ఆస్ట్రేలియాలో వేల్స్ భూమిపైకి రావడం వెనుక ఉన్న రీజన్ కూడా తెలిసిందే. సముద్రంలో వేల్స్ అన్నీ గుంపుగా ఒక చోటు నుంచి మరొక చోటికి వెళ్తూ ఉంటాయి. అలా వెళ్ళేటప్పుడు కొన్నిసార్లు సబ్మెరైన్ల నుంచి వచ్చే భారీ శబ్దాల వల్ల వాటి మెదడు స్తంభించిపోయి దారి తప్పుతాయట. అలా దారి తప్పిన వేల్సే ఆస్ట్రేలియాలో కనిపించాయట. కొన్ని రేర్ సందర్భాల్లో మాత్రమే సముద్ర ఉష్ణోగ్రతలు మారటం వల్ల అవి కొత్త ప్రాంతాలకు వెళ్ళి చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. కొన్ని వందల వేల ఏళ్లుగా ఈ జీవుల మార్గాలు మారుతూనే ఉన్నాయి. మనం వీటిని ఇప్పుడే గమనిస్తున్నాం అంతే. ప్రస్తుతం వైరల్ అవుతున్న చతురస్రాకార అలలను క్రాస్ సీ ఫినామినాన్ అని అంటారు. ఒకే సమయంలో రెండు విభిన్న దిశల నుంచి వచ్చే అలలు కలిసినప్పుడు అలా కనిపిస్తుందట. ఇది తుఫానులు, తీవ్ర గాలుల సమయంలో ఎక్కువగా జరుగుతుందని సైంటిస్టులు అంటున్నారు. ఇక ఈ సంఘటనలన్నీ వరుసగా జరగటం కాస్త ఆశ్చర్యకరం. అందుకే వీటిని పురాణాలతో లేదా ఊహలతో పోలుస్తూ యుగాంత సంకేతాలంటూ అనుమానాలు పుట్టిస్తున్నారు. అయితే ఇలా జరగటం వెనుక ఉన్న శాస్త్రీయ సమాధానాలను గమనిస్తే ఇవన్నీ ప్రకృతిలో సహజంగానే జరిగే ప్రక్రియలని అర్థమవుతుంది. ఇక యుగాంతం రాబోతుందని భయపడాల్సిన అవసరమే లేదు. కానీ ఈ సంఘటనలు మన సముద్రాలలో వేగంగా మార్పులు జరుగుతున్నాయని సూచిస్తున్నాయని గమనించాలి. చూశారుగా ప్రకృతి మనకు ఏం చెప్పాలనుకుంటుందో. ఇప్పటికైనా ప్రపంచ దేశాలు వాతావరణ మార్పుల నివారణ చర్యలు తీసుకోకపోతే సముద్రం మానవ జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఇలాంటి సందేహాలు ఏమైనా ఉంటే కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఆ సందేహాన్ని నివృత్తి చేసేలా మేము వీడియో చేస్తాం. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.